BR9 TV Telugu news channel కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలోని మాదారం గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో 4 టీఆర్ఎస్ వార్డులు గెలవాలని మాదారం మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ అన్నారు. 4 వార్డులు ప్రతి ఒక్క వార్డు గెలవాలని సూచించారు. అందరూ పార్టీ కోసం కష్టపడి గెలుపు కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఏ వార్డులో ఏ రిజర్వేషన్ వచ్చినా ఆ రిజర్వేషన్ ప్రకారం పార్టీ కార్యకర్తలు సమన్వయంతో చేయాలని, లేదంటే పార్టీకి తీవ్ర నష్టం వస్తుందని గ్రామ మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ కంచుకోట కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి పార్టీని గెలిపించుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఇంకా 2 సంవత్సరాలలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి గడ్డపోతారం మున్సిపల్ ఎన్నికల్లో పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా సురేందర్ గౌడ్ తెలిపారు.
సర్వే చేసి అందరిని మోసం చేసే ప్రకారం చేసారు. కాజీపల్లి చూసుకుంటే కాజీపల్లి ఒక్క మహిళ, అందరు మహిళలే, ఇక మొగలు లేరన్నట్టు చేసిరు ఆ ఊర్లో. అంటే ఆలోచన చేయండి, అంటే పార్టీ ఇన్ని రకాల కుట్రలు మనం చేస్తున్నప్పుడు మనం అందరం కూడా ఏకం కావాలి. సరే, వాళ్ళ ప్రయత్నాలను మనం తిప్పికొడదాం. తిప్పికొడవలసిన బాధ్యత మన అందరి భుజాల మీద ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కంకణబద్ధులుగా పనిచేయాలి. చేస్తే ఒక్క పింఛను గిట్ట ఇయ్యలే. ఇయ్యాల వితంతువులు ఒక్కోళ్ళు ఏడుస్తూ ఉన్నారు. కొత్త ముసలోళ్ళు వాళ్ళు ఉన్నారు, అరే నాకు ఏజ్ అయిపోతుంది, 55 సంవత్సరాలు దాటి, 57 సంవత్సరాలు దాటినా నాకు ఆధార్ కార్డు పట్టుకొని తిరుగుతున్నారు కాబట్టి ఆ తిరుగుతున్నారు కానీ ఆన్లైన్లో వాళ్ళ పేరు ఎక్కిద్దామంటే ఆన్లైన్లో ఆప్షన్ ఇస్తలేడు. అంటే ఇప్పుడు అవకాశం 2 ఏళ్ళలో ఒక్కసారి అవకాశం ఇవ్వకపోతే నువ్వు ఎందుకు? ఇప్పుడు వితంతు భర్త చనిపోతాడు, నీడ పోతుంది. ఆ నీడ పోయినప్పుడు కంపల్సరీ వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. మనం అందరం కూడా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. ఇలా మనమందరం ఒక చెట్టు కింద మనం కూర్చొని మాట్లాడుతున్నాం దైవ సన్నిధిలో. చెట్టు అంటే దైవంలాగా భావిస్తాం మనం అందరం. కాబట్టి అందరం కూడా ఇప్పుడు పార్టీకి పనిచేయాలి. పార్టీకి పని చేయకపోతే తల్లికి మోసం చేసినట్టు అయితే అందరం కూడా. పార్టీ అంటే కన్న తల్లి కంటే ఎక్కువ అందరం. కాబట్టి ఎవరు ఏదైనా పార్టీకి పనిచేసి గట్టిగా ఏ క్యాండిడేట్ కానీ పబ్లిక్ మనం ఇప్పుడు నేను నిర్ణయించేది కాదు, నువ్వు నిర్ణయించేది కాదు, ఎవరు నిర్ణయించేది కాదు. ఇది ఎవరెవరు నిలబడతారు అన్నది అన్ని పార్టీ అనేది అన్ని సమీకరణాలు చూస్తుంది, ఒక్క రకం కాదు. ఇప్పుడు మనం 10th class చదువుతూ ఉన్నాం. 10th class చదివితే 6 సబ్జెక్టులు ఉంటాయి. 6 సబ్జెక్టులు కూడా మ్యాథ్స్లో 100 మార్కులు వస్తాయి, ఫిజిక్స్లో 50, 70 మార్కులు వస్తాయి. అందరం గిట్ట లౌకికంగా, అందరం గిట్ట సమానత్వంగా, అందరం గిట్ట ఒకళ్ళ తీరకం తారతమ్యాలు లేకుండా కలిసి ముందుకు వెళ్ళినట్టయితే ఏ వార్డులో ఎవరిని నిలబెట్టినా మనం అందరం కూడా పార్టీకి పనిచేసే విధంగా పనిచేయాలి. ఇప్పటి వరకు కూడా మనం రెండు ఎలక్షన్లు ఫేస్ చేసినాం. సర్పంచ్ రెండు సార్లు కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తే సర్పంచ్ కావడం జరిగింది. సర్పంచ్ అయి ప్రజలకు సేవలు అందించడం జరిగింది. సేవలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో రకాల ప్రజలకు మనతో అయిన కాడికి సేవా కార్యక్రమాలు, ఊరు డెవలప్మెంట్ విషయంలో కానీ, మీ దోగుంట విషయం కానీ, మంత్రికుంట విషయం కానీ, మాదారం కానీ, మీరందరూ ఏ విధంగా చెప్తే ఆ విధంగా మీ అందరినీ అనుసరించుకుంటూ మీ అందరి అడుగు జాడల్లో మీ అందరిని కలుపుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. కొన్ని అందరికీ అన్ని చేయకుండొచ్చు, అవసరమంటే కొన్ని కూడా మిగిలిపోవచ్చు, ఇంకా చేసేది చాలా ఉంది. 100% అన్ని కూడా మనం ఇంకా చేసుకోవాలి. ఒక రోజుతోటి అన్ని అయిపోవు. మనం పుట్టంగానే పెద్ద కాము, ఒకటో రోజు ఒక్కొక్క రోజు దిన దిన అభివృద్ధి అవుతూ ఉంటాం. కాబట్టి ఇంకా మనం ముందుకు వెళ్ళాలంటే ఇదే విధంగా కలిసి మనం కలిసికట్టుగా ఉండి మన పార్టీ నిర్ణయించిన వ్యక్తికి మనం అందరం కూడా కట్టుబడి ఆ పార్టీని గెలిపించుకున్నట్టయితే రేపు రాబోయే 2 సంవత్సరాలు మన పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ గారు అధికారంలోకి వస్తున్నాడు. ఇప్పుడు కూడా మీరు ఆలోచన, 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏమేం చేసింది మీ అందరికీ తెలుసు. మీరు ఆలోచన చేయాలి. వాడు అన్ని అబద్ధం మాటలు చెప్పి తులం బంగారం ఇస్తా, రెండు పంటలకు పైసలు ఇస్తా, నేను మూడు పంటలకు ఇస్తా, 15,000 ఇస్తా అని అన్ని అబద్ధాలు. ఆటో కానీ ఆటోలో 12,000 ఇస్తా సంవత్సరానికి, అన్ని మాటలు చెప్పిండు కానీ ఒక్క మాట చేసింది లేదు. ఇలా మీరు అందరు రైతులను చూడండి, మనం ఇవాళ 2 సంవత్సరాల పైన అయిపోయింది కాబట్టి రెండు సార్లు కూడా రైతు బంధు అందరు పడలేదు. ఒక రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు వచ్చినాయి రైతు బీమా. ఇప్పుడు ఒక్కొక్క రైతు చనిపోతే రైతు బీమా రావడం లేదు.